ప్రజల ప్రేమతో కార్యకర్త స్థాయి నుండి ఎమ్మెల్యేగా ఎదిగిన నర్సారెడ్డిని ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి విమర్శించడం సిగ్గుచేటని కాంగ్రెస్ పార్టీ పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క రాములు గౌడ్ అన్నారు. అధికారంలో ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉండటం తప్ప ప్రజాసేవ తెలియని నాయకుడు ప్రతాప్ రెడ్డి అని విమర్శించారు. 3 సార్లు పోటీ చేసి ఉన్న ఆస్తులు కరిగిపోయాయని ప్రజల ముందు మొసలి కన్నీరు కారుస్తున్న ప్రతాప్ రెడ్డిని ఆస్తుల వివరాలు అంబేద్కర్ చౌరస్తా వద్ద ప్రజలకు తెలియజేస్తావా అంటూ ఘాటుగా ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
నువ్వు సికం భూమిని అమ్ముకున్నావు ఘనత నీది. నువ్వు కాలువలు కబ్జా చేసిన సికం భూములు. నువ్వు నర్సన్న గురించి మాట్లాడ అర్హతన. 3 సార్లు ఓడిపోయిన దొంగవు నువ్వు నర్సన్న గురించి అంటావు. నువ్వు 3 సార్లు ఓడిపోయి నువ్వు ఆస్తులు ఎలా సంపాదించినావు? అదే నర్సన్న ఆస్తులు ఎంత ఉన్నాయి? నువ్వు చర్చకు సిద్ధమా? ఏడికంటాడికి చర్చకు సిద్ధం. నీ దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు, నర్సన్న దగ్గర ఎన్ని ఉన్నాయి ఆస్తులు? ప్రతాప్ రెడ్డి రేపు సిద్ధమా నీ ఆస్తులకు నర్సన్న ఆస్తులకు? నువ్వు కబ్జాలు చేసుకుంటా, నువ్వు నీ దాంట్లో నీకు పడకుండా, నువ్వు టీఆర్ఎస్లో 15 నుండి వందల కోట్లు సంపాదించిన ఘనత నీకున్నది. కానీ నరసన్న ఏనాడైనా ప్రజా సమస్యలపై పోరాడిండు, ప్రజలలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా అయిండు. కానీ నువ్వు డిపాజిట్ గురించి మాట్లాడుతున్నావు ప్రతాప్ రెడ్డి. నువ్వు డిపాజిట్ మాట్లాడితే నవ్వుకుంటున్నారు ప్రజలు, నవ్వుకుంటున్నారు, నీ దాంట్లో కూడా నవ్వుకుంటున్నారు. నువ్వు ఓడిపోయిన క్యాండిడేట్, నరసన్న గెలిచిన క్యాండిడేట్ రాసి పెట్టుకో. ఆయన 3-4 సార్లు గెలిచిండు, ప్రజలలో ఉన్నాడు నాయకుడు. అది నరసన్న ఘనత. మళ్ళొక్కసారి నరసన్నపై ఆరోపణ చేస్తే నీకు ఇదే గతి పడుతుంది.